దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర సన్నిధిలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా ఈరోజు ప్రారంభించబడ్డాయి. సుమారు 4 లక్షల మంది వరకు వచ్చేటువంటి భక్తులు ఓ అంచనా వేసుకొని గౌరవ జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో పలుమార్లు సమావేశాలు ఏర్పాటు చేసుకొని పోలీస్ శాఖ, మున్సిపల్ శాఖ, రెవెన్యూ, వైద్య, ఆరోగ్య, మంచినీటి, అన్ని ప్రోటోకాల్ సంబంధించిన అన్ని శాఖలతో సమన్వయం చేస్తూ అన్ని ఏర్పాటు చేసి వేములవాడ రాజన్న ఆలయం పక్షాన ఈవో గారు అధికారులు కూడా అన్ని పనులను సమన్వయంతో పూర్తి చేసుకొని రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాలు వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఈ పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించాలి. మహాశివరాత్రి ఇచ్చిన ఆదేశాలు, జిల్లాకు సంబంధించినటువంటి గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు ఇచ్చినటువంటి సూచనలు, పోలీస్ శాఖ ద్వారా ఎస్పీ గారు కానీ అందరూ కూడా సమన్వయంతోటి నిన్నటి వరకే వేములవాడ ఆలయంలో అన్ని పనులను పూర్తిగా చేసుకొని మహాశివరాత్రి ఉత్సవాలకు రంగం సిద్ధం చేసుకొని ముస్తాబు చేసి భక్తుల కోసం ఈ రోజు నుంచి ఆలయాన్ని తెరిచి ఉంచేటువంటి కార్యక్రమం, వచ్చే భక్తులకు శీఘ్రంగా స్వామివారి దర్శనం జరిగే విధంగా కోరిన కోరికలు తీర్చు తండ్రి, కోడమెక్కు చెల్లించుకుంటా అని చెప్పనే ప్రీతి పాత్రమైనటువంటి మొక్కున్నటువంటి దేవులకు వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా వసతికి సంబంధించి, త్రాగుడికి సంబంధించింది, పరిశుభ్రత ఎప్పటికప్పుడు క్లీన్ చేసేటువంటి కార్యక్రమంతో పాటు ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఉత్సవ కమిటీని కూడా ఈ ప్రాంతంలో సామాజిక సేవలో ఉన్నటువంటి నాయకత్వాన్ని గుర్తించి 29 మందిని ఉత్సవ కమిటీ సభ్యులు కూడా ఏర్పాటు చేయడం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రతిష్టాత్మకంగా ఈ పండుగ మహాశివరాత్రి వేళ జరిగేది రాష్ట్ర పండుగగా గుర్తించి గౌరవ బీసీ మరియు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా, గౌరవ మంత్రి వారి చేతుల మీదుగా వేములవాడ రాజరాజ స్వామికి పట్టు వస్త్రం సమర్పించేటువంటి జీవోను కూడా విడుదల చేయడం జరిగింది. ఈ రోజు సాయంత్రం 7 గంటలకు పట్టు వస్త్రాలను రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పక్షాన గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ చేతుల మీదుగా వేములవాడ రాజరాజ స్వామి ఆలయంలో అందజేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఆనవాయితీ ప్రకారంగా తిరుమల నుంచి వస్తున్నటువంటి పట్టు వస్త్రాలు శ్రీ వెంకన్న ద్వారా శ్రీ రాజన్నకు వచ్చేటువంటి పట్టు వస్త్రాలు కూడా సమర్పించేటువంటి కార్యక్రమం మొదలవుతా ఉంది. అందరూ అధికారుల సమయంతోని ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ముందుకు పోతున్న క్రమంలో ఈ రోజు ఉదయం వచ్చేటువంటి భక్తులకు శ్రీ రాజరాజేశ్వర సన్నిధిలో పార్కింగ్ స్థలంలో అల్పాహారానికి సంబంధించినటువంటి దాన్ని ప్రారంభం చేయడం జరిగింది. అదేవిధంగా వచ్చే భక్తులకు ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించడానికి కోసం, దేవుడి దగ్గరకు వచ్చేదాని కోసం ఇప్పుడే వాహనాలు ప్రారంభం చేసుకోవడం జరిగింది. మరికొద్దిసేపట్లో పట్టణ ఆర్యవైశ్య సంబంధించిన సభ్యులు ప్రతి ఏటా ఏదైతే లక్ష్మీ గణపతిలో ఉచిత భోజనం, ఉచిత అల్పాహారం సంబంధించి కూడా ప్రారంభం చేయడానికి కోసం పోతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భక్తులకు, పక్కన ఆంధ్రప్రదేశ్ నుంచి అటు మధ్యప్రదేశ్, ఇటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి వచ్చే భక్తులకు కూడా మీ స్వాగతం తెలియజేస్తున్నాం. తెలంగాణ వ్యాప్తంగా కూడా భక్తులకు స్వాగతం తెలియజేస్తున్నాం. రండి, ఈ మహాశివరాత్రి ఉత్సవాలలో వేములవాడ శ్రీ రాజరాజ స్వామిని దర్శించుకొని తరించాలని చెప్పండి. ఆ మహాశివుని సందర్భంగా పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాం. లోక కళ్యాణం జరగాలి, వచ్చిన ప్రతి భక్తులు స్వామి ఆశీస్సులు అందాలి, ఈ ప్రాంత ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పని ఈ సందర్భంగా వేములవాడ రాజన్నను ప్రార్థిస్తూ మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా ప్రజలందరికీ ఈ ప్రాంత ప్రభుత్వ పక్షాన్ని, ఈ ప్రాంత పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తాను. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.